Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
విజయవంతంగా శ్రీరామ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు ముగించడం జరిగింది. ఈ సంవత్సరం ఇక్కడ సురేందర్ గౌడ్ గారు రెండు లక్షల రెండు వేల రూపాయలకు లడ్డు స్వీకరించడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, ప్రత్యేకంగా ఉత్సాహంగా మహిళలు ఒక యూనిఫామ్గా భక్తి భావంతో అందరూ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి మహిళలందరి ద్వారా డ్రా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డ్రాలో ఇప్పుడే ముగ్గురికి, ఒకరికి టీవీ, ఇస్త్రీ బాక్సు, కుక్కరు, మిక్సీ మిక్సీ ఈ రకంగా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఎంతో పెద్ద ఎత్తున శోభాయమానంగా ఈ యొక్క- ఈ యొక్క శ్రీరామ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ గణేష్ నిమజ్జనం కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. ఇక్కడి నుంచి విజయవాడలో ఈ యొక్క గణేష్ నిమజ్జనం చేయడం జరుగుతుంది.
సందర్భంగా ఇక్కడ మరి గత పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు పదిహేనవ సంవత్సరము. మరి ఈ కార్యక్రమంలో మాత్రం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని రోజు ప్రతిరోజు అంటే తొమ్మిది రోజుల సందర్భంగా కూడా ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ఎంతో భక్తి భావనతోటి ఈ యొక్క ప్రోగ్రాంను నిర్వహిస్తున్నారు. మరి ఈ సందర్భంగా ఈరోజు మరి లాస్ట్ రోజు కాబట్టి నిమజ్జనము లాస్ట్ చివరి రోజున మరి అందరూ మరి భక్తులు చాలా మంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం గావిస్తున్నందుకు వారందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు.
మహాగణేశుని లడ్డు వేలంలో ప్రతి ఒక్కరు పాల్గొని కర్మన్ఘాట్ ఏరియాలో ఈ ఈ యొక్క గణేశుని నిమగ్నం గురించి ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. అందరికీ సంతోషం అనిపిస్తుంది. ఇదే సందర్భంగా ఈ చుట్టుపక్కల ఉన్న కర్మగట్టే కాకుండా చంపాపేట, ఎల్బీ నగర్, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఇక్కడ వచ్చి అత్యధికంగా పాల్గొని ఈ మహాగణేశుని నిమగ్నము పూర్తయి అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
దీని ప్రత్యేకత ఏంటంటే మహిళలు నాయకత్వం వహిస్తారు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొంటారు. కాబట్టి మహిళలందరికీ కూడా అభినందనలు.